భారతి అంటే ఏమిటో చెప్పుకున్నాం. ఆ భారతి ఎలా మారిందో, ఆ భారతి ఎలా మారిందో వేదంలో తమాషాగా చెప్పారండి. ఎలాగో తెలుసా? 5 అనుకుని చెప్పుకున్నాం కదా. ఏమిటి 5 తెలీదు, ఇంతవరకు మాట్లాడలే. శృతి, స్మృతి, పురాణ, ఇతిహాస, ఆగమములని. ఇది 5 దీపాలు. ఉన్నదొకటే విషయం, ఆ విషయాన్ని 5 భాగాలుగా చేసి పెట్టారు మన పెద్దలు. అంతే కదండి. ఒకప్పుడు ఇంజనీరింగ్ అంటే ఏముండేదండి? సివిల్, మెకానికలే ఉండేది కదా. ఇవాళ ఎన్ని బ్రాంచ్లు వచ్చాయండి? అవన్నీ కూడా ఏదో రకంగా వీటిల్లో ఉన్నవి ఇలా వచ్చాయి కదా. అదే పద్ధతి. ఏ సబ్జెక్ట్ తీసుకున్నా సరే చూడండి, ఒకప్పుడు ఉండేది ఒకటే ఉండేది, సోషల్ స్టడీస్ అనేవారు ఒకప్పుడు. దాంట్లోంచి ఎన్ని వచ్చాయి? రకరకాలుగా వచ్చాయి. కామర్స్, మరొకటి మరొకటి ఇలాగా. అలాగే మ్యాథ్స్ అన్నాం, దాంట్లో అప్లైడ్ మ్యాథ్స్, మరో మ్యాథ్స్, ఇలాగా. బాటనీ, జువాలజీ, వృక్షశాస్త్రం, న్యాచురల్ సైన్సెస్, ఇలా ఎప్పుడు కూడా అంతే అండి. ముందు ఒకటే ఉంటుంది, రకరకాలుగా వస్తుంది. ఏమిటి 5 అంటే శృతి, స్మృతి, పురాణ, ఇతిహాస, ఆగమములని చెప్పి 5. ఓహో, కొంచెం తేడా చెప్పినట్టున్నాను. శృతి, స్మృతి, ఇతిహాస, పురాణ, ఆగమములు. శృతులంటే వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం శృతి. స్మృతులు మహర్షులంతా జ్ఞాపకం చేసుకుని ఆయా కాలాల్లో ఈ నియమాలు పాటించండి. భరద్వాజ స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, మనుస్మృతి, ఇలాగా. స్మృతుల పేర్లు చెప్పేసరికి చాలామంది కోపాలు వస్తాయి. వాళ్ళు నోటికి వచ్చింది రాశారండి, చేతికి వచ్చింది రాశారండి. ప్రత్యేకించి ఆడవాళ్ళకి మనుస్మృతి పేరు చెప్పేసరికి అరికాలి మంట నెత్తికొస్తుంటుంది. దాంట్లో ఏమనుందిట? నా స్త్రీ స్వాతంత్రమర్హతి అని ఉందిట. పాపం, ఎంతసేపు మనం సగం చదువుతాం, అంతా వచ్చు అనుకుంటాం. మా మిత్రుడు ఒకప్పుడు రైల్వే స్టేషన్కి ఫోన్ చేసి, ఏదో ఏపీ ఎక్స్ప్రెస్ ఢిల్లీ వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అని ఫోన్ చేశాడు. అప్పట్లో ల్యాండ్ ఫోన్లే ఉండేవి. అవతల ఆపరేటర్ కొత్తగా జాయిన్ అయినట్టుంది. జస్ట్ ఎ మినిట్ అంది. వీడు thank you అని ఫోన్ పెట్టేశాడు. జస్ట్ ఎ మినిట్ అంటే అర్థం ఏమిటి? అమ్మాయి చెక్ చేసుకుని చెప్పాలి, కొత్తగా ఎంక్వైరీలోకి వచ్చింది. మనం అంతే బాపతు. అమ్మా, నా స్త్రీ స్వాతంత్రమర్హతని శృతి గ్రంథంలో ఉంటే ఆ పెద్ద ఆయన్ని పడుతూ తిడతారా? శ్లోకం మొత్తం చదివారమ్మా మీరు? శ్లోకం మొత్తంలో ఏముందో తెలిసినా? పితా రక్షతి కౌమారే, భర్త రక్షతి యవ్వనే, వార్ధక్య రక్షతి రక్షంతి వార్ధకే పుత్రాణం, నా స్త్రీ స్వాతంత్రమర్హతి.
ఎక్కడైనా కవిత్వంలో ఒక పదం రిపీట్ అయితే 4 చోట్ల రిపీట్ కావాలి. ఆయన 3 చోట్ల ఒకటే పదం వాడాడు, నాలుగో పదం మాత్రం మార్చాడు. ఏమని చెప్పింది? రక్షతి రక్షతి రక్షతని వాడినవాడు చివరికి వచ్చేసరికి స్వతంత్రం అన్నాడు అక్కడ. ఇది ఎప్పుడైనా గమనించారా మీరు? రక్షతి అంటే రక్షించి తీరాలి అని అర్థం, రక్షిస్తాడు కాదు. పిత రక్షతి, భర్త రక్షతి, రక్షంతి వార్ధకే పుత్రాణం. ముసలితనంలో పుత్రులు రక్షించి తీరాలి. 3 సందర్భాలు. నా స్త్రీ స్వాతంత్రం అర్హత అంటే, స్వాతంత్రం అంటే మీకు తెలిసిందేమిటి? ఇండిపెండెంట్గా బతకడము, ఇండిపెండెంట్గా ఆలోచించడము, అర్ధరాత్రి పూట కూడా సెకండ్ షో సినిమా చూసి హాయిగా తిరిగి రావడం, ఎవళ్ళెవళ్ళతోటో తిరిగి వచ్చి రాత్రి పర్వాలేదు. ఇదా స్వాతంత్రం అంటే? స్వతంత్రం అంటే విచ్చలవిడితనం కాదు. స్వతంత్ర అంటే సెల్ఫ్ ప్రొటెక్షన్ అని అర్థం అక్కడ. తంత్ర రక్షణ అని చెప్పి. కాస్త సంస్కృతం రాకపోతే గ్రంథాలు తీసి చదవండి అక్కడ. అంటే అర్థం ఏమిటి? స్త్రీలని రక్షించాల్సిన బాధ్యత పురుషులకి మాత్రమే ఉంది. వాళ్ళు వాళ్ళని రక్షించుకునే స్థితిలో ఉండకూడదు. దానికే ఓ తమాషా చెప్తానమ్మా. మహిళా యూనివర్సిటీ అని ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు ఉందనుకోండి. రాత్రిపూట కాపలా కాసేవాళ్ళు ఆడవాళ్ళు ఉంటారా? నైట్ వాచ్మెన్లు ఉంటారా? వాచ్ ఉమెన్లు ఉంటారా అమ్మా? అలాగే ఒకప్పుడు చిక్కడపల్లిలోనూ ఒక బ్యాంకు బ్రాంచ్ ఉండేది, లేడీస్ బ్రాంచ్. అక్కడ మరి కాపలా కాసేందుకు వాచ్మన్ని పెట్టారా, వాచ్ ఉమెన్ని పెట్టారమ్మా? అమ్మా ఇప్పుడు పైలట్ ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు లేడీస్ ఉన్నారు, కాదని నేను అంటలేదమ్మా. కానీ అక్కడ నియమం ఏమిటి? వాళ్ళని వాళ్ళు రక్షించుకునే మార్గాలు చెప్పింది మన ధర్మశాస్త్రము. అది చదవరు వాళ్ళు. మీకు అవసరమైతే మీరు కాపాడుకోవాలి మిమ్మల్ని మీరు, అది చెప్పింది. అంతేకాదు, కానీ రక్షించాల్సిన బాధ్యత మగవాడిది మాత్రమే. వీరమిత్రోదయం అనే గ్రంథంలో చెప్తాడు, ఆడవాళ్ళు పెట్టుకునే ఆభరణాలు కొన్ని సెల్ఫ్ ప్రొటెక్షన్కి ఎలా ఉపయోగిస్తాడో వివరించాడు. మీకు తెలుసా అది? ఎప్పుడైనా విన్నారా? చేతికి గాజులు ఉంటాయి, 6 గాజులు పెట్టుకోవాలి. చిట్ట చివరి గాజు ముళ్ళు ముళ్ళున్న గాజు ఉండాలి, దాని పక్కనున్నది బొడిపెల గాజు ఉండాలి, మూడోది రేకు అంచు రేకు వాడిగా ఉన్నది ఉండాలి. అలాగే ఈ 3 ఉండాలి. అంటే ఎవడైనా పొర్రపాటుని చెయ్యి వేసినట్టయితే, చెయ్యెత్తి ఇలా కొట్టినట్టయితే వాడి బతుకు బస్ స్టాండ్ అని చెప్పింది వీరమిత్రోదయం అనే గ్రంథం. ఇది 6వ శతాబ్దంలో గ్రంథం ఇది. ఇవన్నీ చెప్పారు వాళ్ళు, మనం చూసుకోం. అంటే ఎందుకు చెప్తామంటే శృతి గ్రంథం అంటే వాళ్ళు ఏం తోచక చెప్పలేదమ్మా. చివరికి ఆపస్తంభుల వారు కూడా ఏం చెప్పారు తెలుసా? గ్రంథం అంతా రాసి దీంట్లో నేను చెప్పని సూత్రాలుంటే పల్లెటూళ్ళల్లో 70 ఏళ్ళు దాటిన స్త్రీలు ఉంటారు, వాళ్ళని అడిగి ధర్మాలు తెలుసుకోండి. ఏం మనిషి అండి ఆయన, జోక్ కోసం రాశాడా? అమ్మా, గ్రంథాలు తెలియకపోతే ఏమిటో కనుక్కోవాలి.
మరి ఇంత ఇండియన్ పీనల్ కోడ్ మరో కోడ్ ఉంటే దేశంలో ఇంతమంది దుర్మార్గులు ఆఫీసర్లు ఎలా ఉంటారు? అది మాట్లాడరే మీరు ఎవళ్ళును? మనుధర్మశాస్త్రాన్ని తగలబెడతారా మీరు? అమ్మా, స్మృతి గ్రంథాలంటే ఏమిటనమాట? ఋషులు సమాజంలో బతకడానికి వీలుగా ఇలా ఇలా చెయ్యండి, ఇలా ఇలా చెయ్యవద్దు. ఆఖరికి చిన్న జోకు, అమ్మాయికి పెళ్ళీడికి వచ్చిందని చెప్పడానికి గుర్తేమిటి అంటే రజస్వల. అబ్బాయి పెళ్ళీడికి వచ్చాడని గుర్తు ఏమిటని అడిగారు వాళ్ళు. అది కూడా చెప్పింది వేదం. ఎలాగో తెలుసా? యత్ శ్మశ్రుణ తత్పురుషాణాగుం రూపం. మూతి మీద సన్నటి గీతలా మీసం మొదలైతే వాడు యవ్వనవంతుడవుతాడు. ఇన్ని రకాల రహస్యాలు చెప్పాయి శృతి, స్మృతి. ఇతర విశేషాలు మళ్ళీ మాట్లాడుకుందాం.